దర్శనం.
ఇంకొకటి గురుగారు, ఈ మీరన్న తురుష్కుల యొక్క ఊచకోత, ఈ దాడుల తర్వాత ఆంగ్లేయుల పాలన వచ్చాక కొంతమందికి వాళ్లే ఇది గమనించారు, ఈ బ్రాహ్మణులు వీళ్ళు ఈ ధర్మాన్ని కాపాడుతున్న ఈ వర్గము, ఈ ఉపాసన, ఈ అనుష్ఠానము, వీళ్ళ యొక్క త్యాగము ఈ గమనించి అసలు వీళ్ళ రహస్యాలేంటి అని వాళ్ళనే కొంతమంది సంస్కృతం నేర్పించి మన వైదిక వాంగ్మయాన్ని నేర్పించి దీన్ని వక్రీకరణ చేసి ఆంగ్లంలో పుస్తకాలు వేసి కూడా కొంత ప్రపంచవ్యాప్తంగా మన ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు కొంతమంది రచయితలు, మీకు తెలుసు.
అవును, నేర్పించి నింపారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన వాళ్ళు పిచ్చిగా వాగుతూ ఉంటారు.
అవునండి, నిజం చెప్పాలంటే ఈ పురాణాల్లో చాలా శ్లోకాలు ఇలాంటి ప్రక్షిప్తాలు చేశారు సంస్కృతం నేర్చుకున్న వాళ్ళ ద్వారా.
దీనికి ఏంటి పరిష్కారం అసలు?
ఎవడో ఎందుకండి ఇప్పుడు బ్రౌన్ ఇంత మనం పొగుడుతున్నామే, ఆయన కూడా కేవలం కిరస్థాన వ్యాప్తి కోసం ఈ డిక్షనరీ రాయించాడు తెలిసిన మీకు.
అదే అదే అవును,
మన వాళ్ళలో ఒకళ్ళిద్దరిని పట్టుకుని ఆకట్టుకుని, మన తెలుగు వాళ్ళనైతేనే సంస్కృతం వాళ్ళనైతేనే, ఇలాగే చాలా చోట్ల మెకాలే లాంటి వాళ్ళు హిస్టరీని మార్చడానికి మన భాష నేర్చుకున్నారు.
మెకాలే లాంటి వాళ్ళు.
ఇందులో పిచ్చి పిచ్చివి చేర్చారు. ఇదిగో వేదాల్లో యేసుట, అసలు వేదం ఏమిటది? భవిష్య పురాణంలో ఎక్కడో శ్లోకంలో ఎవడో తెల్లని బట్టలతో కనపడితే అది వేదం అండం.
అవును
మీ వాళ్ళంతా వచ్చి మా వైపు పడుతున్నారు అండం.
అవును.
కాబట్టి సందేహం లేకుండా ఇది ఒక అద్భుతమైన కుట్ర. సంస్కృతి పోవాలి అంటే సంస్కృతం దెబ్బతినాలి, సంస్కృతం దెబ్బతినాలంటే సంస్కృతంలోకి లేనిపోని వెళ్ళాలి, మనలో మనం కొట్టుకునేలా చెయ్యాలి. చేయడం కోసం వాళ్ళు చేశారు కనుక ఇప్పుడు మనం మళ్ళీ సంస్కృతం నేర్పించి తెలుగు నేర్పించి, ఒరే నాయనలారా ఈ శ్లోకాల్లో ఉన్న అసలు అంతరార్థం ఇది, వాడెవడో పిచ్చివాడు అవుతాడు, అక్కడ ఉన్నదానికి దీనికి ఏమీ సంబంధం లేదు అని నేర్పవలసిన బాధ్యత సందేహం లేకుండా.
దానికి బ్రాహ్మణవాదం అంటున్నారు, సంస్కృతం అంటే రెండవ భాష వద్దంటారు, ఉపాధ్యాయ పోస్టులు నింపరు, దానికి వ్యతిరేకంగానే ఆ పాఠ్య పుస్తకాలు రచించే వాళ్ళు ఇప్పుడు తయారవుతున్నారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో.
అవును,
ఎలా మీలాంటి వాళ్ళు దీని గురించి మాట్లాడాలి కదా గురువు?
అసలు పద్మం అందుకే వికసించాలి. పద్మం కనుక వికసిస్తే భారతదేశానికి చాలా గొప్ప వెలుతురు వస్తుంది. అందువల్ల పద్మాకరంలో ఉన్న పద్మాలు బయటికి రావాలి. భారతదేశంలో ఇప్పటికే పద్మం బాగా వికసించింది.
వికసిస్తుంది.
మొత్తం భారతదేశం అంతా పద్మం వికసిస్తే మళ్ళీ మన సనాతన ధర్మం వస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ఆధారపడకూడదండి. ప్రభుత్వాలు ఇక మనకి సాయం చేస్తాయని తీసి పక్కనెట్టేయండి. సాయం చేసే ప్రభుత్వం పూర్తిగా రావాలి కోరుకుంటున్నాం, వస్తుంది.
దురాశ.
ఇప్పుడిప్పుడే యోగులు వస్తారు, నరేంద్రులు వస్తారు, సూర్యభగవానుడి యొక్క వికాసం పెరుగుతోంది. అందువల్ల పద్మం బాగా వికసిస్తోంది. ఆ పద్మంలోంచి సంస్కృతి అనేటటువంటి మకరందం స్రవిస్తుంది, నాకు నమ్మకం ఉన్నది. ఈ పద్మం కూడా తన వంతు సాయం చేస్తుంది. మేమేం చేస్తున్నామంటే ఆన్లైన్లో సంస్కృతం నేర్పిస్తున్నాం ఈ మధ్యన.
ఆహా
ప్రణవ పద్మాకరం అనే పేరుతోటి మనకి ఒక పత్రిక నడుస్తున్నది, ఎలక్ట్రానిక్ పత్రిక.
ఆహా
ఇది కాకుండా ప్రణవపీఠం తరపున ప్రతి రెండు రోజులకో మూడు రోజులకోసారి అలాగే మన వాళ్ళందరినీ కూడా మీరు చెప్పాలండి. ప్రస్తుతం మన తెలుగు వాళ్ళ గురించి చెబుతున్నాం, హిందీ వాళ్ళ గురించి చెప్పట్లా.
అవును.
తెలుగు వాళ్ళందరూ ఐకమత్యంతో ఉండండి. ఇంట్లోనే కులం, బయటకు వచ్చాక కులం విడిచిపెట్టేయండి. నీ చివరున్న వాడి తోకని బట్టి మావాడు అనుకోకొద్దు. నేను అలాగే చెబుతున్నాను, మీరందరూ సనాతన ధర్మ బంధువులు, పరమాత్మ ముద్దు బిడ్డలు. మీరు ఓ చోట చేరండి. ముందు సంస్కృతం నేర్చుకోండి, తెలుగు నేర్చుకోండి, పురాణములు నేర్చుకోండి, ఇతరులకు నేర్పండి. స్కూల్లో నేర్పని పాఠం ఇక్కడ నేర్చుకోండి. ఒక్కసారి ఈ మార్గంలోకి వచ్చాక ఇంక మీరు వెళ్ళమని వెళ్ళరు. ఈ ఆనందం అనుభవించాక ఉదార చరితానాంతు వసుధైక కుటుంబకం అనే సామెత నిజమవుతుంది. కాబట్టి ముందు ఓటు బ్యాంకుగా ఏర్పడాలంటే సంస్కృతం నేర్పాలి, పురాణములు నేర్పాలి, ఐకమత్యం నేర్పాలి. ఆర్ఎస్ఎస్ చేస్తున్నది అదే, విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నది అదే.
అవునండి,
మనం అందరం చెయ్యాలి. ఇప్పటికి ఇప్పుడు ఈ లెవెల్కి వచ్చాం కదా.
అవునండి.
ఒకప్పుడు అసాధ్యం అనుకున్నది మార్పు కదా, మన కళ్ళ ముందు వచ్చింది కదా మార్పు.
ఇది గొప్ప మార్పే కదా ఈ శతాబ్దంలో గురువుగారు. అవును.
ఈ మార్పు ఇంకా పెద్దదవ్వాలి, పెను మార్పు అవ్వాలి. అందువల్ల సంపూర్ణముగా భారతదేశం అంతా సహస్రార పద్మ వికాసంగా మారుగాక.
దర్శనం. దర్శనం.